హాయ్ ఫ్రెండ్స్, పొడి కారం ఎలా కొట్టుకోవాలో అయితే నేను ఈ వీడియోలో ఫుల్గా క్లారిటీగా అయితే చూపించేస్తాను చూడండి. ముందుగా అయితే ఎండుమిరపకాయలు అయితే 4-5 గంటల ఎండలో అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే ఎండలో పెట్టుకుంటే చక్కగా పొడి పొడిగా అయితే వస్తుంది. పొడి కారం అంటాం కదా, దీన్నే వెల్లుల్లి కారం అని కూడా అంటారు. అలాగే బాలింతలకైతే ఇది చాలా యూస్ఫుల్. అన్నం తినేటప్పుడు రోజుకు ఒక ముద్దలో తింటే పాలు బాగా పడతాయి. అలాగే ఇప్పుడు ఒక బాండీ తీసుకుని తోడుములు అయితే ఒలిచేసుకుని చక్కగా సిమ్లో పెట్టుకుని అయితే నేను నెయ్యి వేసి వేపుకుంటున్నాను. అందులో కొన్ని ధనియాలు అయితే వేసుకున్నాను. తర్వాత రాళ్ళుప్పునైతే వేసుకున్నాను. రాళ్ళుప్పు అలాగే 3 రెమ్మల కరివేపాకునైతే వేసుకున్నాను. రాళ్ళుప్పు అయితే నేను వీడియో స్కిప్ అయిపోయిందండి చూడండి. రాళ్ళుప్పు అయితే వేసేసి కలిపేసేసాను. బాగా బాగా ఫ్రై అవనివ్వాలి, మాడనివ్వకుండా ఎర్రగా ఉండేలాగానే చూసుకోవాలి. ఎందుకంటే పొడి కారం అన్నది నల్లగా రాకుండా ఉండడానికి. ఇప్పుడు చింతపండుని అయితే వేసేసుకుని బాగా కలిపేసి ఫ్రై అయిన తర్వాత చక్కగా తీసుకెళ్ళిపోయి నానమ్మకైతే ఇచ్చేసాను రోట్లో దంచేసేయమని. నానమ్మ అయితే చక్కగా దంచేసింది. ఎలా నలగాలంటే మిరపకాయలు లోపలున్న గింజతో సహా నలగాలి, అంత బాగా చేసిద్ది మా నానమ్మ అయితే. అందుకే నానమ్మకే ఇస్తాను ఎప్పుడు చేయమనైనా. ఇప్పుడైతే వెల్లుల్లిపాయలు అయితే నన్నే తీయమంది. ఒక వెల్లుల్లిపాయ గబ్బం మొత్తం అయితే వేసేసుకున్నాను. తర్వాత జీలకర్ర కూడా వేసాను. జీలకర్ర కూడా స్కిప్ అయిపోయిందండి చూడండి. వేసి నూరేసేసాము. చాలా మెత్తగా అయితే నూరింది నానమ్మ అయితే. దాన్ని మొత్తాన్ని తీసేసి ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసేసుకుని నేనైతే రోజుకి ఒక ముద్దలా వేసుకుని అయితే తింటున్నాను. Please subscribe.